నమస్తే, welcome to TV999 news. Marriguda మండలం కుదబక్షపల్లి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని 10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు పందుల పాండు గౌడ్ ప్యాడులు, పెన్నులు అందజేశారు. అలాగే 10వ తరగతిలో 10/10 తెచ్చుకున్న విద్యార్థులకు 10,000 రూపాయలు బహుమతిగా అందజేస్తామని చెప్పారు. కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయురాలు రామతులసి, ఉపాధ్యాయులు మహమ్మద్ వహీద్, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ ఊరుపక్క జంగయ్య, మహమ్మద్ జావేద్, మైలారపు గిరీష్, బురుకల రాములు, ఐతగోని జీవన్ తదితరులు పాల్గొన్నారు.
ఏ బాబు, అర్థమైనా అదరా నీకే చెప్పేది. నీ కటింగ్, నువ్వు 10th class చదువుకుంది ఇదేనా? ఇదేనా?
వీళ్ళు ఆబ్సెంట్ ఉన్నాడు.
ఆ అబ్బాయి ఇటు రండిగా, ముందుకు రండి.
గర్ల్స్ అయితే అంతా పర్ఫెక్ట్గా బాగా చదువుతున్నారు. మ్యాక్సిమం వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. మేము చెప్పేదైతే మేము చెప్పాం. ఈసారి కూడా పిల్లలందరూ కూడా బాగా చదివి మన యొక్క పాఠశాల పేరు, వాళ్ళ యొక్క తల్లిదండ్రుల పేరు మండల స్థాయిలో మంచిగా నిలుపుతారని, ఈసారి 10/10 తేవడానికి ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఈ యొక్క అవకాశానికి పాండు గారు మాట్లాడతారా? పాండు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
క్లాస్ ఎగ్జామ్ ఉంది అనే ఉద్దేశంతో ప్యాడ్లు, పెన్నులు, మీకు సంబంధించిన మెటీరియల్ తీసుకురావాలని ఒక ఉద్దేశంతో మీరందరూ ఏంటంటే ఎగ్జామ్స్ మంచిగా రాసి ఉన్నంత స్థాయికి, ఇప్పుడు ఎవరైతే గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళకే జాబులు వస్తాయి అనేది కాదు, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు ఇవాళ ప్రధానమంత్రి కానీ, సీఎం కానీ, మినిస్టర్స్ కానీ అందరూ మన గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళే. గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళకి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీరు మంచిగా చదువుకొని ఇంకా ముందు ముందు మంచి మంచి ఉద్యోగాలు కానీ మీకు ఎవరికి ఏ కళ ఉంటే అందులో ముందుకు రావాలని కోరుకుంటూ ఎగ్జామ్స్ మంచిగా రాయాలని సదువిషయంతో మేము మాకు తోచిన సాయం అందిస్తున్నాం. మీరందరూ ఎగ్జామ్స్ మంచిగా రాసి మండలంలో మన స్కూల్ ఫస్ట్ ర్యాంకులు ఉండేటట్టు మీ పైనే ఉంది. మీరు మంచిగా చదివితేనే టీచర్స్కి మంచి పేరు వస్తుంది.
ప్రధానోపాధ్యాయులు మేడం రామతులసి మేడం గారికి మరియు టీచర్స్కు మరియు నా తోటి మిత్రులకు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు ఈరోజు ఎందుకంటే ఇప్పుడు మీకు ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి మన పందుల పాండు గారు మా పిల్లలు, మా ఊరి పిల్లలు చాలా చక్కగా చదువుకొని మా ఊరి ప్రతిభ కనబరిచే విధంగా తీసుకొస్తారనే ఉద్దేశంతో వారికి తోచిన సహాయాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మేము చదువుకునేటప్పుడు పిల్లలు ఇక్కడ మా దాంట్లో 70, 60, 70 మంది పిల్లలు ఉండేది. కానీ ఈరోజు పిల్లలు చాలా తక్కువగా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇంకా ముందు స్థాయిలో పిల్లలు చాలా రావాలంటే మీరు ఎగ్జామ్లో 10/10 వస్తే ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో కూడా బాగా చదువుతున్నారు ప్రైవేట్ స్కూల్లో పిల్లల కంటే అని చెప్పేసి తల్లిదండ్రులు కూడా ఎంకరేజ్ చేసుకొని పిల్లలందరినీ కూడా ఇదే స్కూల్కి పంపిస్తే మన ఊరు గవర్నమెంట్ స్కూలు రాను రాను చాలా చక్కగా మండలంలోనే మంచి స్థాయి రావాలంటే మీరందరూ కూడా చాలా చక్కగా చదువుకొని 10/10 కొట్టి ప్రతి ఒక్కరు కూడా అదేవిధంగా పాండుబాబు ఎవరైనా మా మిత్రులు కానీ మీరు ఎవరైతే 10కి 10 మార్కు పై తెచ్చుకుంటారో వారందరూ కూడా మేము కూడా వారికి గిఫ్ట్గా ఏదైనా ఒక ఆర్థిక సాయం మంచి పెద్ద స్థాయిలోనే.